తెలంగాణకు సంబంధించిన హైదరాబాద్ ఫ్యూచర్ సిటీకి మరో మార్గం, ఆ మార్గం వెళ్లే గ్రామాలకు మహర్దశ పట్టనుందని చెప్తున్నారండి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫ్యూచర్ సిటీకి చేరుకోవడానికి కొత్త దారి అయితే సిద్ధమైపోతుందని చెప్తున్నారు. నాగార్జున సాగర్ రహదారి నుండి తక్కలపల్లి మీదుగా మేడిపల్లి వరకు రోడ్డును అభివృద్ధి చేస్తూ ఉన్నారు. దీనివల్ల సిటీకి సులువుగా చేరుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా అమరావతికి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే కూడా రానుంది. ఈ రహదారి నిర్మాణంతో ప్రాంతం అభివృద్ధి చెందుతుందని భావిస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్టులో భాగంగా సాగర్ రహదారి నుంచి రంగారెడ్డి జిల్లా యాచారం మండలం తక్కలపల్లి మీదుగా మేడిపల్లి వరకు ఉన్న R&B మార్గాన్ని 4 వరుసలుగా విస్తరిస్తారు. మేడిపల్లికి అర కిలోమీటర్ ముందు కొత్త రహదారిని నిర్మించి దానిని నేరుగా ఫ్యూచర్ సిటీకి అనుసంధానం చేస్తారట. గతంలో ఫ్యూచర్ సిటీని అనుసంధానించేందుకు కందుకూరు శ్రీశైలం రహదారి నుంచి యాచారం నాగార్జున సాగర్ వరకు ఉన్న రహదారిని 100 అడుగులు విస్తరించాలని 2020లో ప్రతిపాదించారు. కందుకూరు నుంచి మీర్ఖాన్పేట వరకు ఈ పనులు పూర్తి అయిపోయాయి. అయితే మిగిలిన పనులు భూసేకరణ, విద్యుత్ స్తంభాలను మార్చడానికి పెద్ద మొత్తంలో నిధులు అవసరం కావడంతో పనులు నిలిచిపోయాయని చెప్తున్నారు. ఈ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి ఇప్పుడు తక్కలపల్లి మీదుగా రహదారి ప్రాధాన్యత ఇస్తున్నట్లు సమాచారం. ఈ కొత్త రహదారి అందుబాటులోకి వస్తే ఫ్యూచర్ సిటీకి చేరుకోవడానికి సులభమైన, వేగవంతమైన మార్గం లభిస్తుందని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో పరిశ్రమలు, వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. ప్రయాణికులు సురక్షితంగా తక్కువ సమయంలోనే గమ్యాన్ని చేరుకోగలరు. ఈ కొత్త రహదారి నిర్మాణం వల్ల ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు బాగా పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అలాగే చుట్టుపక్కల ప్రాంతాల ఆర్థిక వ్యవస్థకు కూడా ఇది ఊతమిస్తుందని భావిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా ఈ రహదారి వెళ్ళే గ్రామాలు ఊహించినంతగా అభివృద్ధి చెందుతాయని చెప్తా ఉన్నారు. ఇక ఫ్యూచర్ సిటీ నుంచి ఏపీ రాజధాని అమరావతికి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేని నిర్మిస్తూ ఉన్నారు. మొత్తం 12 వరుసలతో ఈ రహదారి నిర్మిస్తుండగా ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి గడ్కరీని కలిసి ప్రాజెక్టుపై చర్చించడం జరిగింది. యాచారం, మునుగోడు మీదుగా సూర్యాపేట, అమరావతి, బందర్ పోర్టు వరకు ఈ రహదారిని ప్రతిపాదించారు. త్వరలోనే నేషనల్ హైవే అధికారులు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించి ప్రాథమిక అలైన్మెంట్ ఖరారు చేయనున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఏది ఏమైనా ఈ ఫ్యూచర్ సిటీ రోడ్డు డెవలప్ అయితే తెలంగాణలో ఒక ప్రాంతానికి మంచిదని చెప్పాలి. ఈ విషయంలో మన తెలంగాణ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.